Tadipatri మాజీ mla కేతిరెడ్డి పెద్దారెడ్డిపై municipal chairman JC Prabhakar Reddy తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎన్నికల ముందు అడ్డగోలుగా మాట్లాడి బెదిరింపులకు గురిచేశారని మండిపడ్డారు. మళ్లీ ఫ్యాక్షన్ మొదలు పెడతామని హెచ్చరించినట్లు గుర్తు చేశారు. పెద్దారెడ్డి ఇద్దరి కుమారులను జిల్లా నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. గడిచిన ఐదేళ్లలో పోలీసులు కూడా చాలా తప్పులు చేశారని ఆరోపించారు. తన బస్సుల విషయంలో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సీతారామాంజనేయులు, ఆర్టీఓ ప్రసాదరావు, అప్పటి రవాణా శాఖ మంత్రి పేర్ని నానిపై ఫిర్యాదు చేస్తామన్నారు.
నేను నా మాటలు కాదు ఇవి, ఆయన సొంత మాటలే. ఆయన్ని బహిష్కరించాల్సిందే. ఆయన ఆయన ముందర ఎస్కాట్ గన్మెన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సావు కొట్టి వస్తారు. డిఓఎస్పీ చెప్తాడంట మా లాయర్కి, దాంట్లో ఏముంది high court order, at the time when they arrest me I have to give what, I have to give what. ఈ ఐదేళ్ళు మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్నే ఐఏఎస్ ఐపీఎస్ఏ. ఈరోజు లాగా ఈరోజు లాగా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడో mla, ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు. మొత్తం తప్పు చేసింది పోలీస్. ఈరోజు చెట్లు ఆడకొడితే మా పెద్ద ఒడుగురులో దిక్కులేదా? నేను చెప్దాం అనుకున్నా చేయను, అయితే చెప్దాం అనుకున్నా పొద్దునమే కొడతారు, ఏం చెప్తారు? కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా? ఏమనుకుంటారు మీరు? ఏమనుకుంటున్నారు? మొత్తం స్పాయిల్ చేసి.